నిన్న ముత్యాల నాయుడు నామినేషన్ వేస్తూ ప్రెస్లో మాట్లాడాడు నేను ఎప్పుడు కూడా ముత్యాల నాయుడు ఢిల్లీలో వీధులు తెలుసా నీకు అనేవి నేను ఏ మీడియాలో కానీ ఎక్కడ కూడా అడగల ఢిల్లీ గురించి ఢిల్లీ రాజకీయాల గురించి అని చెప్పాను కానీ వీధులతో చెప్పలేదు అందులో వీధుల గురించి తెలుసుకోవాల్సిన అవసరం లేదు పార్లమెంట్ గురించి ఢిల్లీలో రాజకీయాల గురించి ఢిల్లీలో పరిచయాల గురించి ఢిల్లీలో పలుకుబడి గురించి మాట్లాడడం కానీ నేను ఒకటే ఒకటి అడుగుతున్నాను ముత్యాల నాయుడు చెప్పాడు నాకు ఏ ఊరు ఎక్కడుందో తెలియదు ఎన్ని మండలాలు ఉన్నాయో తెలియదని నేను మీడియా ద్వారా ఒకటే అడుగుతున్నాను ముత్యాల నాయుడిని వారి తరఫున పోటీ చేసే శాసనసభ్యులు ఏడు మందిని మీరు ఏడు మంది ముత్యాల నాయుడు ఒక ప్రెస్ క్లబ్లో అనకాపల్లిలో కానీ ఎక్కడైనా కానీ డిబేట్ పెట్టుకుందాం ఓపెన్ డిబేట్ నేను ఒక్కడనే వస్తాను వారు ఏడు మంది శాసనసభ్యులు వారి పార్టీ నుంచి పోటీ చేసింది ఈ పార్లమెంట్లో నాయుడు అనకాపల్లి పార్లమెంట్ గురించి ఏ ఎంతమంది విలేకరులైనా కానీ ఏ డేటా కావాలన్నా కానీ ఈ పార్లమెంట్లో ఎన్ని మండలాలు ఉన్నాయి ఎంతమంది ఓటర్లు ఉండరు కులాల వారిగా మతాల వారిగా ఏ క్వశ్చన్స్ కూడా ఇక్కడ స్కీమ్స్ బెనిఫిషియర్సు అన్నీ కూడా మాట్లాడుకుందాం దానికి సిద్ధమా అని చెప్పేసి నేను అడుగుతున్నాను మీరు సిద్ధమైతే నేనైతే సిద్ధం మీడియా సమక్షంలోనే మనం ఎందుకు డిబేట్ పెట్టుకుంటే పబ్లిక్ కూడా అందరికి తెలియాలి ఎవరు ఏంటి ఎలా ఈ కాన్స్టిట్యున్సీకి మొత్తం తెలిసిన వాళ్ళు ఎవరు అనేది పబ్లిక్ తెలియాలి ముత్యాలని నేను ఒకటే అడుగుతున్నా అసలు నువ్వు పార్లమెంట్ మెంబర్ కన్నా డిప్టీ సీఎం అంటే చాలా ఎక్కువ అవునా కదా డిప్టీ సీఎం చాలా ఎక్కువ అటువంటి డిప్టీసీఎ నువ్వు ఈ పార్లమెంటులో కనీసం అనకాపల్లి జిల్లాలో ఒక్క ఒక్కరోజైనా ఒక సమీక్ష చేసి మన జిల్లాలో సమస్యలు ఏంటి నువ్వు ఉండే ఏడు మంది ఎమ్మెల్యేలతో ఎప్పుడన్నా కానీ ఒక్క సమావేశం పెట్టి మన జిల్లా గురించి ఏ విధంగా చేయాలి ఏ విధంగా డెవలప్ చేయాలి ఈ రోడ్ల పరిస్థితి ఏంటి ఇక్కడ డ్రింకింగ్ వాటర్ పరిస్థితి ఏంటి స్కూళ్ళ పరిస్థితి ఏంటి ఇక్కడ విద్యారంగం ఎట్టుంది వైద్య రంగం ఎలా ఉంది లేకుంటే రైతులు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు ఒక్క సమావేశంలో నువ్వు మాట్లాడి ఉంటే ఎక్కడన్నా ఉంటే ఆ ప్రూఫ్ చూపిస్తే చాలు ఏ ఎమ్మెల్యేతో కూడా నువ్వు కూర్చొని ఒక ఎమ్మెల్యేతో కనీసం కాన్షియన్స్ తిరిగింది లేదు నువ్వు మాడుగులనే డెవలప్ చేయాల నువ్వు మాడుగుల పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉండి మాడుగుల్లో ఈరోజు పరిస్థితి ఎలా ఉంది అక్కడ రోడ్లు మూడు కోట్లు నాలుగు కోట్లు ఖర్చు పెడితే చోడవరము మా పోయే దారిలో ఎన్ని బ్రిడ్జిలు ఆ బ్రిడ్జిలు తయారైపోతాయి అది కూడా ముఖ్యమంత్రి దగ్గర అడిగి దాన్ని శాంక్షన్ చేయించుకొని పని చేయలేని మంత్రి నువ్వు పార్లమెంటుకు పోయి పార్లమెంట్లో ఏమి చేస్తున్నావు సరే నేనేమి చేస్తాను నువ్వేం చేస్తావని మీడియా సమక్షంలోనే ఒక డిబేట్ పెట్టుకుందాం మీరు ఏడు మంది నేను కూటమి తరఫున ఒక్కనే ఉంటాను మరి ఎప్పుడు పెట్టుకుంటారో డేట్ చెప్పండి బట్ ఈ పార్లమెంట్ ఎలక్షన్ లోపలే జరగాలని చెప్పేసి నా మనవి మా ఎందుకంటే మీ దీంట్లో మీడియా వాళ్ళు కూడా నన్ను క్వశ్చన్లు అడగచ్చు మూడు మొత్తాలు నన్ను క్వశ్చన్లు అడవచ్చు వాళ్ళు ఏడు మంది అడగచ్చు బట్ వాళ్ళ ఏ ఏడు మంది ప్లస్ ఒకటి ఎనిమిది మందికి నేను ఒక్కడనే సమాధానం చెప్తాను ఫుల్ డేటా పాపులేషన్ కార్డ్ నుంచి గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ ఎన్ని స్కీమ్స్ వస్తున్నాయి దాంట్లో ఈ కానిస్టెన్స్లో ఎంత బెనిఫిషియర్స్ ఉన్నారు కానిస్టెన్స్ వైజ్ కావాలంటే తీసుకుందాం మండల్ వైజ్ కావాలంటే తీసుకుందాం ఎంటైర్ పార్లమెంట్ కావాలంటే కూడా తీసుకుందాం దేనికైనా రెడీగా సిద్ధంగా ఉంటాను అంత ప్రిపేర్ అయ్యి వచ్చిన అనకాపల్లికి వచ్చినప్పుడే కాబట్టి ఆయనకు పార్లమెంటు అంటే ఏంటి అసలు నువ్వు డిప్యూటీ సీఎంగా ఉన్నప్పుడు ఒక్క చెప్పుకోదగ్గ పని ఈ జిల్లాలో అనకాపల్లి జిల్లాకు ఈ ఏడు నియోజకవర్గాల్లో చేసినా నువ్వు చెప్పు నేను చెప్తా నువ్వు రేపు అసలు ఒకటి ముత్యాల నాయుడు చెప్పాల్సిన విషయం రేపు పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత అసెంబ్లీలో ఒకవేళ జగన్మోహన్ రెడ్డికి మె మెజారిటీ వచ్చినాయి అనుకుందాం వాళ్ళ పార్టీకి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు లేదు కూటమికి వస్తే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు ఎంపీలు ఎంపీల వరకు తీసుకుంటే కూటమి ఎంపీలంతా మేము నరేంద్ర మోడీ గారికి సపోర్ట్ చేస్తే ఆయన ప్రధానమంత్రి అవుతాడు వీళ్ళ ఎంపీలు ఎవరికి ప్రధానమంత్రిగా క్యాండిడేట్ చెప్పానండి అసలు ముత్యానాడికి తెలుసా మనం ఎక్కడున్నామని ఏ పార్టీలో చేస్తున్నామని అందుకని ఆయన జగన్మోహన్ రెడ్డి ఏమి చెప్తే అది చేసే కూడా లేదు జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఏమన్నా ఈ ప్రాంతంలో గౌరవం ఉందా గౌరవం ఉంటే ఈయన ముఖ్యమంత్రి అనకాపల్లిలో సిద్ధం సభ పెడితే కనీసం ఆయన మాట్లాడమే చెప్పాడండి ఇంతకన్నా అగౌరవమైన పని ఇంకోటి ఉంటుందా ముఖ్యమంత్రి సిద్ధం సభలో లోకల్ ఎమ్మెల్యేని మాట్లాడిచ్చినాడు క్యాండిడేట్ని లోకల్ ఎమ్మెల్యే అభ్యర్థిని మాట్లాడించాడు అంటే ఇంకా కూడా వారి మనసులో ఇక్కడికి ఇంకొకరి నివరణ తీసుకురావాలా ఇరవై ఐదో తారీఖు రేపటి వరకు టైం ఉంది కదా అని ఏమన్నా ఆలోచన ఉందా లేదు నువ్వు మాట్లాడితే నీ ఒరిజినాలిటీ బయటపడుతుంది పబ్లిక్ చూస్తారని చెప్పేసి నిజంగా మాట్లాడినే లేదా ఈ రెండింటికి సమాధానం చెప్తే సార్ నేను మిమ్మల్ని నమస్కరించి అడుగుతున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీరు ఏడు మంది ముత్తాల నాయుడు మీడియా వాళ్ళు అనకాపల్లి మీడియా వాళ్ళు ఎక్కడ ప్లేస్ ఫిక్స్ చేస్తే ఏ టైం ఫిక్స్ చేస్తే ఏ రోజు ఫిక్స్ చేస్తే ఆ రోజు నేను అందుబాటులో ఉంటా వస్తాను అసలు ఇక్కడ ఏం సమస్యలు ఉన్నాయి అనే అవగాహన మీరు టైం కాలం నాలుగు రోజులు తీసుకుని రండి మీరు ఏమి చేస్తారు ఎంపీ అయితే నేను ఎంపీ అయితే ఏమి చేస్తాను మీడియా సమక్షంలో మాట్లాడుకుందాం ఇంకా నువ్వు చెప్పావు డేటా ఇక్కడ మండలాలు తెలియదు ఊర్లు తెలియదు అని అది కూడా మాట్లాడుకుందాం నాకు తెలిసిన సబ్జెక్ట్ ఎక్కువ నాకు తెలుసా సబ్జెక్ట్ వైజ్ నీకు తెలుసా మీడియా సమక్షంలోనే మాట్లాడుకుందాం ఇదంతా కూడా ఏ అనకాపల్లి ప్రజలు కూడా చూడాలి మనం యూట్యూబ్లో అందరికి ఇచ్చేస్తాం అందరికి ఫోన్లు ఉన్నాయి ఇప్పుడు ఇచ్చేస్తాం కాబట్టి మీడియా వాళ్ళు దయచేసి మీరు మీడియేట్ చేసి ఈ దీన్ని ఫిక్స్ చేస్తే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తున్నాను